అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మూడు వరాలు. చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. ఒక మధ్యతరగతి కుటుంబం, భర్త, భార్య, వాళ్ళకొక బాబు ఉన్నారు. రోజులు బాగానే జరుగుతుండేవి. అతను చక్కగా సంపాదించేవాడు, వారికి సరిపోయేది సంపాదన కూడా. అయినా అతను అనుకునేవాడు, తన కొడుకు మీసాల వయసు వచ్చేటప్పటికి తను ఇంకా బాగా సంపాదించాలి, పెద్ద పెద్ద భవనాలు అవి సంపాదించుకోవచ్చు అలా అనుకుంటుండేవాడు. తనకు కొడుకు సాయంగా వస్తాడు, ఎక్కువ సంపాదించవచ్చు అని. ఇంకా భార్య అయితే మహాపిసినారి. ఒకరోజు వండిన ఆహారాన్ని సర్దుకొని సర్దుకొని 3 రోజులు చేసుకొని తింటుండేవారు. ఇక పిల్లికి బిచ్చం వేసే తెలియదు అమ్మగారికి. ఇంకా అలా పొదుపుగా పిసినారిగా జీవిస్తుండేవాళ్ళు. ఒకరోజు సాయంత్రం పూట వర్షం బాగా పడుతుంది. ఒక పెద్ద ఆయన వచ్చిండు కర్ర పట్టుకొని, ముసలాయన వచ్చి, నాకు వయసు అయిపోయింది, చాలా దూరం నడవలేను, ఈ రాత్రికి మీ ఇంట్లోనే ఉందామనుకుంటున్నాను, మీరు చాలా మంచి వాళ్ళలా ఉన్నారు, తప్పకుండా నాకు ఆశ్రయం ఇస్తారనుకుంటున్నాను అని అన్నాడు ఇంటి ముందు నిల్చుని. మనసులో పిలవాలని లేకపోయినా పిలిస్తే మరి రాత్రికి ఎంతో అంతో అన్నం పెట్టాల్సి వస్తుంది కదా అని మనసులో ఉన్నప్పటికీ అతను పొగుడుతున్నాడు, మీరు చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారు, ఆశ్రయం ఇస్తారని అనుకుంటున్నాను అని అంటున్నాడు. ఇంకా వేరే ఆప్షన్ ఏమనిపించలే వాళ్ళకు. ఈ లోపలికి రమ్మని పిలిచారు. పిలిచిన తర్వాత రాత్రి భోజనం సమయం కావస్తుంది. వీళ్ళని గమనించి అన్నాడు ఆ ముసలాయన, మీరు ఈ రాత్రికి భోజనం కూడా నాకు ఏర్పాటు చేస్తారనుకుంటున్నాను, ఉదయం నుంచి నడుస్తూ నడుస్తూ వచ్చాను, చాలా ఆకలిగా ఉంది నాకు అని చెప్పాడు. ఇక తప్పేదేముంది అనుకొని ఆ ఉన్న దాంట్లోనే సర్ది సర్ది అతనికి కూడా కొంచెం అన్నం పెట్టింది. అలా రాత్రి గడిచింది. అతనికి కూడా చక్కగా ఒక మంచం వేసి పక్క బట్టలు ఇచ్చి పడుకోమన్నారు. ఉదయం లేచిన తర్వాత ఆ పెద్ద ఆయన వాళ్ళతో ఇలా అన్నాడు, భగవంతుడు మీ ఇంటికి వచ్చి 3 వరాలు ఇస్తాను, మీకేం కావాలో కోరుకోండి అంటే మీరేం కోరుకుంటారు అని అడిగాడు. భార్యాభర్తలు ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకుంటున్నారు. ఏమో భగవంతుడు రావడం ఏంటి, మనకేంటో అడగడం ఏంటి, సర్లే అడుగుతున్నాడుగా పెద్ద అయినా సరదాగా ఏదో ఒకటి కోరుకుందాంలే అని అనుకున్నారు. అనుకొని భర్త అన్నాడు, నా కొడుకు మీసాలు రావాలి అని. ఇంకా భార్య కూడా ఆలోచించుకొని ఏమనుకుందో మరి, ఇంట్లో ఉన్న ఆహారం మరి పదింత ఎక్కువ అవుతుందని అనుకుందో, పెద్దగా అవుతాయి అనుకుందో, ఏమనుకుందో అని, నేను ముట్టుకున్న ప్రతి వస్తువు బారడవ్వాలని.
ఇంకా సరే అన్నాడు ఆ పెద్ద ఆయన. నేనే భగవంతుని, మీకు ఆ వరాలు ఇచ్చిన పో అన్నాడు. ఇంకా అంతలో నువ్వు ఉయ్యాల బాబు పెద్ద గట్టిగా ఏడుస్తున్నాడు. ఏమైందా అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉయ్యాల వద్దకు వెళ్ళాడు. ఆ చక్కటి చిన్న బాబు, లేత చర్మం, కూర మీసాలు వచ్చినాయి గుబురుగా. ఆ మీసాల తాకిడికి అంటే ఆ స్కిన్ బాగా రఫ్ అయ్యి ఇట్లా అవుతుంది, చికాకులు వేస్తుంది అనమాట. ఏడుస్తుండే దానికోసం. అయ్యో నా కొడుకు మీసాలు వచ్చినాయి ఏంటి అని అతను అనుకుంటున్నాడు. అతని ఇంటెన్షన్ వేరు, ఎందుకంటే యుక్త వయసు వచ్చాక తనకు ఆసరాగా ఉంటాడు, తనతో పాటు పని చేస్తూ సాయంగా ఉంటే డబ్బు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచన అతనిది. కానీ ఏమని అడిగిండు, నా కొడుకు మీసాలు రావాలని అడిగిండు. మీసాలు వచ్చినాయి. చాలా బాబు ఏడుస్తున్నాడు, అతను కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏడుస్తున్నారు. భార్య ఏడుస్తూ ఏడుస్తూ ముక్కులో చీవుడు వస్తే ఆ ముక్కు మీద చెయ్యేసి చీవిడి చీదింది. ఇంకేముంది, బారెడు పొడవు ఆ ముక్కు పెరిగింది. అంటే రోకల బండంత ముందుకు వచ్చేసింది. భయంకరంగా అనిపిస్తుంది. అంటే చెప్పాలంటే మన ఏనుగు ముక్కులు తొండంలాగా పెద్ద ముక్కు వచ్చేసింది. ఇంకా బాబే మీసాలతో ఏడుస్తుందంటే ఇంక ఈమెకు ముక్కు వచ్చి పడ్డది. ఇక మామూలు టెన్షన్ కాదు, ఆమె ముఖం ఆమె చూసుకోవడానికే భయపడుతుంది. బాబు మరీ భయపడుతున్నాడు. అసలు ఏంటి ఇట్లా అయింది అని అనుకుంటుంది. నేను ఎట్లా బయటికి వెళ్ళాలి, నేను ఎట్లా చేయాలి, ఆహారం ఎట్లా తీసుకోవాలి, తిండికి రాదుగా, ముక్కు ఇంత పెద్దగా ఉంటే ఎలా తింటారు, నా నీళ్ళు తాగడానికి లేదు, తినడానికి లేదు, ఇంకా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, ఏంద్రా దేవుడా అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఇంకా ఒక పెద్ద ఆయన, ఏంది మా పరిస్థితి, మమ్మల్ని మాకు వరాలు ఇచ్చినవా శాపాలు ఇచ్చినవా అని అడుగుతున్నారు. మీరు కోరుకునే కదమ్మా నేను ఇచ్చింది, నువ్వేమన్నావు, ముట్టుకున్న ప్రతి వస్తువు బారడి కావాలన్నావు, నువ్వు ముక్కును ముట్టుకున్నావు మరి బారడైంది. ఇంకా నువ్వేమన్నావు, నీ కొడుకు మీసాలు రావాలన్నావు, అంటే నా కొడుకు పెద్దగా మీసాలు రావాలన్నాను అన్నాడు. అనగానే నువ్వు అలా అడగలేదు, నువ్వు పెద్దగా అయిన తర్వాత మీసాలు రావాలని అడగలేదు, పెద్ద కావాలని అసలు కోరలేదు, నువ్వు మీసాలు రావాలన్నావు, మీసాలు వచ్చినాయి అన్నాడు ఆ పెద్ద ఆయన. తను అనుకున్నాడు, నాకు దేవుడు అన్నీ బాగానే ఇచ్చాడు, భార్యనిచ్చాడు, బాబునిచ్చాడు, ఇంటినిచ్చాడు, ఇంట్లో జరగడానికి రోజు ఆదాయం ఇస్తున్నాడు, చక్కగా మంచిగా ఆనందంగా ఉండకుండా అది బాబు ఎదగాలి, మీసాలు రావాలి, అప్పుడు నాకు ఏదో సంపాదించాలన్న కోరిక తనకెందుకు కలిగిందా అని అతను బాధపడ్డాడు. తర్వాత ఆ భార్య కూడా అనుకుంది, భర్త రోజు చక్కగా సంపాదించి తీసుకొచ్చి ఇస్తున్నాడు, ఇంట్లో చక్కగా వండుకొని తిని మంచిగా ఇల్లు చూసుకోక ఏదో కావాలి ఇంకేదో కావాలని చెప్పేసి పొదుపు చేసి అది చేసి చేసిన, కానీ నాకెందుకు ఇంత ఆశ కలగాలి, నేను ముట్టుకున్న ప్రతి వస్తువు పెద్దగా అయిపోవాలని ఎందుకు కోరుకున్నా, ఇప్పుడు నాకు మొక్కు పెద్దగా అయితే ఎంత బాధ అవుతుంది అని తను ఏడుస్తుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఏడుస్తున్నారు. ఏడుస్తూ బాబు ఏడుస్తుండు, ముగ్గురు ఏడుస్తున్నారు. ఇలా ఆలోచించుకున్నారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. మన ఆలోచనలే పొరపాటుగా ఉన్నాయి, అసలు ఎంత ఆనందంగా ఉన్నాం మనం, ఆ ఆనందం మళ్ళీ తిరిగి వస్తే బాగుండు, ఏం చేద్దామని ఆలోచిస్తే అప్పుడు భర్త అన్నాడు, ఆ భగవంతుడు మనకు 3 వరాలుగా తెచ్చింది, రెండే కోరుకున్నాం, ఇంకొక వరం ఉంది, ఇవి ఏవి మనకొద్దు, మునుపటిలాగా మనం ఉంటే చాలని మళ్ళీ కోరుకుందాం అని ఇద్దరు కలిసి మాకు మూడో వరంగా ఇంతకుముందు ఎలా ఉన్నామో అలాగా ఉంటే చాలు మాకు అని మళ్ళీ తిరిగి కోరుకున్నారు. అప్పుడు ఆ భగవంతుడు, ఆ పెద్ద ఆయన రూపంలో ఉన్న భగవంతుడు తదాస్తు అన్నాడు. అప్పుడు ఎంతో ఆనందంగా ఉన్నారు వాళ్ళు. అంతకుముందు కూడా అలా అదే ఇల్లు, అదే ఆదాయం, కానీ అప్పుడు ఆనందంగా లేరు వాళ్ళు. ఇప్పుడు మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు. ఇది ఉన్నప్పుడు వాటి విలువ మనకు తెలియదు, ఏదో కావాలని కోరుకొని బాధపడుతుంటాం. అవి మనకు అందకుండా మనం కోరుకునే మనకు వస్తే అప్పుడు చాలా బాధ కలిగింది. అందుకే ఉన్నంతలో ఆనందంగా సంతృప్తిగా ఉంటే సంతోషంగా ఉండవచ్చు.